హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి అయితే మనం జీ మామిడాడ అనే పల్లెటూరుకి అయితే వచ్చాం అనమాట. మార్కెట్ అనేది అయితే ఇది చూద్దాం. ఈ వారం అనేది అయితే ప్రైజ్లు ఎలాగ ఉన్నాయి, ధరలు అనేది అయితే అని చెప్తున్నారు. అలాగే ఎన్ని లీటర్ల పాలసీ వచ్చినాయి అనేది చూద్దాం. అలాగే మనకి మార్కెట్లో ముర్రా జాతి గేదెలు అనేది ఎక్కువ దొరుకుతాయి అనమాట అన్న. ప్రైజ్లు కూడా చాలా తక్కువలో ఉన్నాయనుకుంటా నాకు తెలిసి. ఈ వారం చూద్దాం. పొద్దున్న నుంచి అయితే వర్షం అనేది అయితే చాలా పడింది. మనకి మార్కెట్ ఉండదేమో అనుకున్నా, కానీ వర్షం అలాంటిది ఏం లేదనమాట. తగ్గిన వెంటనే పొలమంటూ వర్షం మార్కెట్ అనేది జరిగిపోతుంది అనమాట. ఓకేనా, ఇప్పుడు వచ్చి అయితే మనకి చూసుకుందాం. డైరెక్ట్ అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా జీ మామిడాడ అనే పల్లెటూరు అనేది అయితే జరుగుతుంది అనమాట అన్న. ఇది వచ్చేసి అయితే మనకి వీటికి వచ్చి అయితే మనకి బస్ స్టాప్ వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట అన్న. రైల్వే స్టేషన్ అనేది అయితే లేదు. రైల్వే స్టేషన్ ఇక్కడ నుంచి అయితే మనకి ఇరవై కిలోమీటర్ దూరంలో సామర్లకోట అనేది అయితే ఊరు ఉంటుంది అనమాట అన్న. ఆ ఊరు నుంచి అనేది అయితే ఇక్కడికి రావచ్చు అనమాట. బస్సులు కూడా ఉంటాయి, ఆటోలు కూడా ఉంటాయి. మనకి చూసుకోవడానికి అయితే చాలా బాగా జరుగుతుంది అనమాట అన్న. మార్కెట్ వచ్చి అయితే ప్రతి వారం అనేది అయితే ఇలాగే జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు. మనకి చాలా ఎక్కువ మంది జనాలు కూడా ఉన్నారు. అలాగే బయట కూడా కొన్ని ఉన్నాయన్నమాట, అవి కూడా మీకు చూపిస్తాను. ప్రైజ్లు అనేది తెలుసుకుందామని ఎంత చెప్తున్నారు. ఓకేనా, ఇప్పుడు డైరెక్ట్ అనేది అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి అయితే మనకి గేదె దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఈ గేదె వచ్చి అయితే మనకి లక్ష డెబ్బై వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారనమాట. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారన్న ప్రైజ్ విషయానికి వచ్చేస్తే. కానీ చూసుకునే పూటకి టెన్ లీటర్స్ అయితే ఇస్తుంది అనమాట అన్న. ఈ గేదె వచ్చేసి అయితే టెన్ లీటర్స్ అయితే ఇస్తుంది అనమాట అన్న. పూటకు వచ్చేసి అయితే రోజు వచ్చేసి అయితే మనకి ట్వంటీ లీటర్స్ అయితే ఇస్తుంది అనమాట. గేదె చూసినాకైతే మనకి చాలా బాగుంది. ఇది లక్ష డెబ్బై వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. ఇది వచ్చి అయితే మనకి ముర్రా జాతి గేదె అనమాట అన్న. గేదె వచ్చేసి అయితే చూసడానికి అయితే చాలా బాగుంది. మనం ఇంకా ఆ సైడ్ అనేది గేదెలు ఉన్నాయన్నమాట. ఆ సైడ్ వెళ్ళి తెలుసుకుందాం. కానీ దీనికి అయితే బాగుంది అనుకుంటా నాకు తెలిసి. చూసుకోవాలంటే మార్కెట్లో ఇది ఒకటి అయితే చాలా బాగుంది మనకి. ఓకే, ఇది వచ్చి అయితే మనకి ఒకటి నలభై వేలు అనేది అయితే చెప్పున్నారన్న. ప్రైజ్ విషయానికి వచ్చేస్తే లక్ష నలభై వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు మనకి. వచ్చేసి అయితే మనకి పూటకి ఐదు ఐదు ఇస్తుంది అనమాట అంట. అంటే రోజు వచ్చి అయితే మనకి ఇది పది లీటర్లు అయితే ఇస్తుంది అనమాట గేదె వచ్చేసి అయితే. ఇది కూడా మనకి చాలా బాగుంది. ఇది వచ్చి అయితే మనకి ముర్రా జాతి కాదనుకుంటున్నా, ముర్రా జాతి గేదె అయితే కాదు ఇది. లక్ష నలభై వేలు అనేది అయితే చెప్పున్నారు. ప్రైజ్ వచ్చేసి అయితే బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. ఇది వచ్చి అయితే మనకి ఫైవ్ లీటర్స్ అయితే ఇస్తుంది అనమాట అన్న. పూట వచ్చేసి అయితే అంటే రోజు వచ్చి అయితే మనకి టెన్ లీటర్స్ అయితే ఇస్తుంది గేదె వచ్చేసి అయితే. దగ్గరికి వెళ్ళి తీయడం కంటే అది బెదిరిపోతుందన్న, అందుకోసం అనేది అయితే దూరంగా అనేది అయితే తీస్తున్నాను అనమాట. ఓకే, మనం ఇంకా సైడ్ అనేది అయితే ఉన్నాయి, ఆ సైడ్ కూడా వెళ్ళి చూసుకుందాం మనం. ఓకే, ఇది చూస్తున్నారు కదా, గేదె వచ్చి అయితే మనకి కొంచెం వెరైటీగా అయితే కనబడుతుంది అనమాట చూసుకోవడానికి అయితే. ప్రైజ్ వచ్చి అయితే మనకి డెబ్బై ఐదు వేలు అనేది అయితే చెప్పున్నారన్న. ప్రైజ్ వచ్చి అయితే ఇది కూడా మనకి పియ్యా దూడ అనేది అయితే చెప్పున్నారు. దూడ వచ్చేసి అయితే చూసడానికి అయితే చాలా బాగుంది అనమాట గేదె వచ్చేసి అయితే చూసడానికి. ఓకేనా, దీనికి వచ్చేసి అయితే మనకి పంచకళ్యాణి అనేది అయితే చెప్తారనమాట అన్న. ఈ గేదె వచ్చేసి అయితే చూసడానికి అయితే చాలా బాగుంది. మనకి మార్కెట్లో అనేది అయితే అన్నయ్య చెప్తున్నారు, పంచకళ్యాణి అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఈ గేదె నేమ్ వచ్చేసి అయితే చూసడానికి అయితే చాలా బాగుందన్న. ఇది వచ్చేసి మనకి పూటకి త్రీ మూడున్నర అనేది అయితే ఇస్తుంది అనమాట. చూసడానికి అయితే ఇది కూడా మనకి చాలా బాగుంది. పాలు వచ్చి అయితే మనకి మూడున్నర లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. అంటే రోజు వచ్చేసి అయితే మనకి ఒక సెవెన్ లీటర్స్ అయితే చూసుకోవచ్చు అనమాట అన్న. గేదె వచ్చి అయితే సెవెంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. ఇది వచ్చి అయితే దూడ అనమాట అన్న, పియా దూడ అనేది అయితే చెప్తున్నారు ఇది. ఓకేనా, చూస్తున్నారు కదా, ఇది వచ్చి అయితే మనకి చాలా బాగుంది అనమాట. గేదె వచ్చేసి అయితే ఇది వచ్చి అయితే మనకి ముర్రా జాతి గేదె అనమాట అన్న. జాతి వచ్చి అయితే చూసడానికి అయితే చాలా బాగుంది. అలాగే మనం చెప్పాం కదన్న, ఇక్కడ వచ్చేసి అయితే మార్కెట్లో మనకి ముర్రా జాతి గేదెలు అనేవి అయితే చాలా ఎక్కువ అనేది అయితే ఉన్నాయన్నమాట. దీని ప్రైస్ అనేది అయితే మనకి ఎనభై వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఎయిటీ థౌసండ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు ప్రస్తుతానికి అయితే. ఇది వచ్చేది మనకి సుడి మీద ఉందని అయితే చెప్తున్నారు అనమాట అన్న. అన్న అయితే వచ్చేసి అయితే చూడడానికి ఇది కూడా మనకు చాలా బాగుంది. ముర్రా జాతి గేదె అని చెప్తున్నారు అనమాట. ఇదన్నా ఇది వచ్చేసి అయితే. ఓకేనా, ఇది వచ్చేసి అయితే మనకి లక్ష ఎనభై వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. వన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికి అయితే ఇది పాలు అనేది అయితే ఇస్తలేదు అనమాట అన్న. సుడి మీద అయితే ఉందన్నమాట. ఈ గేదె వచ్చేసి అయితే లక్ష ఎనభై వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు మనకి. చూసుకుంటే అయితే చాలా బాగుందన్నమాట అన్న గేదె వచ్చి అయితే. ఇది కూడా మనకి ముర్రా జాతుల గేదె అనమాట. చూస్తున్నారు కదా, మనకి ఎక్కువగా కనిపించే ఈ మార్కెట్లో ముర్రా జాతుల గేదెలు అనేవి అయితే ఎక్కువ ఉన్నాయి అనమాట అన్న. ఇది వచ్చేసి అయితే మనకి లక్ష ఎనభై వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. ప్రస్తుతానికి అయితే సుడి మీద అయితే ఉందన్నమాట ఇది. కానీ మనం ఈ గేదెని అయితే చూసుకుందాం. బయటికి అయితే వచ్చాం అనమాట. ఇప్పుడు బయట ఉన్నది అయితే చూసుకుందాం మనం. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి లక్ష అరవై వేలు ఎంతో చెప్పున్నారు అనుకుంటా. బాబాయ్ గారు అయితే అక్కడ ఉన్నారు. లక్ష అరవై వేలు అనేది అయితే చెప్పున్నారు. అలాగే మనకి బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారన్న. ఇది వచ్చేసి అయితే మనకి పూటకి టెన్ లీటర్స్ అయితే ఇస్తుంది అనమాట అన్న. అన్ని రోజుకి వచ్చేసి అయితే మనకి ఇరవై లీటర్లు అయితే ఇస్తుంది. ఇది చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. గేదె వచ్చేసి అయితే మనకి అన్నగారి దగ్గర అయితే చాలా ఉన్నాయన్నమాట అన్న. మనకి ఇది వచ్చేసి అయితే ఇది కూడా మనకి ముర్రా జాతి గేదె అనమాట. చూసేయడానికి అయితే అన్న దగ్గర అయితే అన్ని మనకి ముర్రా జాతి గేదెలు అనేది ఎక్కువ ఉన్నాయి. బయట పెడతారనమాట అన్న. ఎంట్రన్స్లు అనేది అయితే మనకి బయటే ఉంటాయి అనమాట అన్నగారి దగ్గర గేదెలు. అలాగే ప్రైజ్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇది వచ్చేది మనకి ఇరవై లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. రోజు వచ్చేసి అయితే ప్రైజెస్ అయితే మనకి లక్ష అరవై వేలు అనేది అయితే చెప్పున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి లక్ష ముప్పై వేలు అనేది అయితే చెప్పున్నారు అనమాట. ప్రైస్ వచ్చేసి అయితే లక్ష ముప్పై వేలు అనేది అయితే చెప్పున్నారు. పూటకు వచ్చేసి అయితే మనకి నాలుగు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. గేదె వచ్చి అయితే చూసడానికి అయితే చాలా బాగుంది అనమాట. పూటకు వచ్చేసి అయితే మనకి నాలుగు లీటర్లు అయితే ఇస్తుందంట. ఇది కూడా మనకి ముర్రజాతి గేదె అనమాట అన్న. ప్రైస్ వచ్చి అయితే మనకి వన్ ల్యాక్ థర్టీన్ థౌసండ్ అనేది అయితే చెప్పున్నారనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి చూసడానికి అయితే చాలా బాగుందన్నమాట అన్న. ఓకే, మనకి ఇంకోటి ఉందన్నమాట పక్కన, దాన్ని కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి ఒకటి ముప్పై వేలు అనేది అయితే చెప్పున్నారనమాట. లక్ష ముప్పై వేలు అనేది అయితే చెప్పున్నారు. ప్రైస్ వచ్చి అయితే మనకి అలాగే పూటకి ఐదు ఐదు అయితే ఇస్తుంది అనమాట అన్న. అంటే రోజుకి వచ్చేసి అయితే మనకి టెన్ లీటర్స్ అయితే అవుతుంది అనమాట. ఇది కూడా మనకి ముర్రజాతి గేదె అనమాట అన్న. ఇది వచ్చేసి అయితే మనకి చూసడానికి అయితే చాలా బాగుంది అనమాట. ఈ గేదె వచ్చేసి అయితే లక్ష ముప్పై వేలు అనేది అయితే చెప్పున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి ఇంకోటి ఉందన్నమాట దాని పక్కనే. దీన్ని చూసుకుందాం మనం. ఇది కూడా మనకి ముర్రా జాతి గేదె అనమాట అన్న. దీన్ని అడిగి తెలుసుకుందాం ఎంత చెప్తున్నారు అనేది అయితే. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి ఒకటి యాభై అనేది అయితే చెప్పున్నారన్న. ప్రైస్ వచ్చేసి అయితే లక్ష యాభై వేలు అనేది అయితే చెప్పున్నారు. ఇది వచ్చి అయితే మనకి పూటకి ఐదు లీటర్లు పది లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. రోజుకి వచ్చేసి అయితే మనకి చూసడానికి ఇది కూడా మనకి చాలా బాగుంది అనమాట. ఇది కూడా మనకి ముర్రా జాతి గేదెలే. మనం ఇప్పుడు దాకా చూసినన్ని కూడా మనకి ముర్రా జాతి గేదెలు అనమాట. అన్నగారు ఇంకా మనకి మూడు గేదెలు అనేవి అయితే అమ్మేశారనమాట అన్న ఈ వారం వచ్చేసి అయితే మనకి. ఇంకోటి ఉందన్నమాట, దీన్ని కూడా చూపించుకుందాం మనం.
ఓకే, ఇది వచ్చి అయితే మనకి పూటకి ఐదు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. ప్రైస్ అనేది అయితే తెలుసుకుందాం. ఇంకా ఇది వచ్చి అయితే మనకి పూటకి ఐదు లీటర్లు అయితే ఇస్తుంది. అంటే రోజు వచ్చి అయితే మనకి పది లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. టెన్ లీటర్స్ అయితే ఇస్తుంది ఇది రోజుకి వచ్చేసి అయితే. ఇది కూడా మనకి చూస్తాం అయితే చాలా బాగుంది. ప్రైస్ ఇది అని చెప్తారో చూద్దాం. ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి లక్ష ఇరవై వేలు అనేది అయితే చెప్పున్నారు అనమాట. ఇది వచ్చేసి అయితే మనకి చూసినాక ఇది కూడా మనకి చాలా బాగుంది అనమాట. బేరాలు అయితే అవుతున్నాయి అనమాట దీనికి. చూసుకున్నారంటే చూద్దాం మనం. ఇది బేరం అయితే అవుతుంది కానీ ఇది సేల్ అయిపోద్ది లేదో చూద్దాం. ఓకేనా, దీన్ని చూసుకుందాం మనం. ఇది కూడా మనం చూసాం అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి అయితే మనకి ముర్రాజాది గేదె అని చెప్తున్నారు అనమాట. ఇది కూడా మనకి దీన్ని కూడా చూసుకుందాం అన్న సారి ఫుల్గా అనేది అయితే దాని తర్వాత అనేది తెలుసుకుందాం మనకి ఎన్ని లీటర్ పాలు వస్తుంది, అలాగే ఎంత ప్రైస్ చెప్తున్నారు అనేది అయితే. ఓకేనా, ప్రైస్ గురించి చెప్పే ముందు ఏంటంటే చూస్తున్నారు కదా మనకి ఎంట్రన్స్ అనేది అయితే ఇలాగ ఉంటుంది అనమాట అన్న. లోన్కి వచ్చేసి అయితే మనకి రెండు దారులు అయితే ఉన్నాయి లోన్కి వెళ్ళడానికి. ఆడికి మనకు బయటే ఉన్నాయన్నమాట. ప్రతి వారం కూడా మనకి ఇక్కడ పెడుతూ ఉంటారు అనమాట అన్న వచ్చేసి అయితే. చూసాం అయితే చాలా బాగున్నాయి అనమాట. అన్నగారి దగ్గర అయితే మనకి బేరాలు కూడా ఉన్నాయి, అలాగే ప్రైజ్లు కూడా మనకి చాలా తక్కువగానే ఉన్నాయి అనుకుంటా. ఓకే, దీని గురించి అయితే తెలుసుకుందాం అన్న. ఇప్పుడు ప్రైస్ అనేది చెప్తారు. ఓకే, ఇది చూసుకున్న అంటే తొంభై వేలు అనేది అయితే చెప్పున్నారన్న. చూసుకున్నాకంటే నైన్టీన్ థౌసండ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. పాలు వచ్చేసి అయితే మనకి రోజుకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. ఇది వచ్చేసి అయితే రోజుకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది. చూసుకునేలా ఉంటే ఆరు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. పూటకు వచ్చేసి మనకి ఆరు లీటర్లు అయితే ఇస్తుంది. రోజుకి వచ్చేసి మనకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి మనకి తొంభై వేలు అనేది అయితే చెప్పున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. చూసాక అయితే చాలా బాగుంది మనకి గేదె వచ్చేసి అయితే ముర్రా జాతి గేదె అనమాట అన్న. ఓకేనా, ఇది వచ్చేసి అయితే మనకి ఓకేనా ఇది వచ్చేసి అయితే మనకి లక్ష నలభై వేలు అనేది అయితే చెప్పున్నారు అనమాట. వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అనేది అయితే చెప్పున్నారు. పూటకు వచ్చేసి అయితే మనకి ఎనిమిది లీటర్ నాలుగు లీటర్లు ఇస్తుంది అన్న. సారీ ఫోర్ లీటర్స్ అయితే ఇస్తుంది అనమాట. రోజుకి వచ్చేసి అయితే మనకి ఎయిట్ లీటర్స్ అయితే ఇస్తుంది అనమాట అన్న. ఇది వచ్చేసి అయితే చూసాం కదా, ఇది కూడా మనకి ఏదైనా అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది అనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి ఒకటి నలభై వేలు అనేది అయితే చెప్పున్నారనమాట. ఓకే, మనం ఇంకోటి ఉందన్నమాట, ఆ గేదెని కూడా చూసుకుందాం మనం. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి డెబ్బై వేలు అనేది అయితే చెప్తున్నారన్న. ప్రైస్ వచ్చేసి అయితే పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు అయితే ఇస్తుంది అనమాట అన్న. ఇది వచ్చేసి అయితే గేది చూసాం అయితే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి అయితే డెబ్బై వేలు అనేది అయితే చెప్తున్నారన్న. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు మీరు గేదె అనేది అయితే ఎంత బాగుందో. మనకి బయట ఉంటాయన్నమాట అన్న. అన్నగారి దగ్గరికి మీరు రావాలనుకుంటే ఎంట్రన్స్ బయట ఉంటుంది అనమాట. చూసుకోవడానికి అయితే చాలా బాగుంది. డెబ్బై వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. బేరాలు ఉంటాయేమో ఇంకా అన్న, బేరాలు ఉంటాయన్నా ఇంకానే. ఓకేనా, మనం ఇంకా బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. డెబ్బై వేలు అనేది అయితే ప్రైస్ అనేది చెప్పున్నారు. ఫోర్ ఫోర్ లీటర్స్ అయితే వస్తుంది అనమాట. ఓ రోజు వచ్చి అయితే మనకి ఎయిట్ లీటర్స్ అయితే వస్తుంది. ఓకేనా, చూస్తున్నారు కదా, ఇది వచ్చి అయితే మనకి ఒకటి ఆరు అనేది అయితే చెప్పున్నారు అనమాట. ప్రైస్ వచ్చి అయితే లక్ష అరవై వేలు అనేది అయితే చెప్పున్నారు. ప్రైస్ విషయానికి వచ్చేస్తే ప్రస్తుతానికి అయితే ఇది శివుడి మీద అయితే ఉందని చెప్తున్నారు అన్న. శివుడిది అని చెప్తున్నారు. ఇది వచ్చి అయితే మనకి ముర్రా జాతి గేదె అనమాట అన్న. చూసినాకైతే ఇది కూడా మనకి చాలా బాగుంది.
ఓకేనా, చూస్తున్నారు కదా ఈ వారం ప్రైజ్లు అనేవి అయితే ఇలా ఉన్నాయన్నమాట. చూసడానికి అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి అయితే అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా జి మామిడాడ అనే పల్లెటూరు అనేది అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. ప్రతి వారం అనేది అయితే జరుగుతుంటుంది. బస్ స్టాప్ వచ్చేసి అయితే మనకి వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట అన్న. రైల్వే స్టేషన్ అనేది అయితే తెలియదు. రైల్వే స్టేషన్ ఇక్కడ నుంచి మనకి ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో సామర్లకోట అనేది అయితే ఊరు ఉంటుంది అనమాట అన్న. అక్కడ నుంచి అనేది అయితే బస్సులు ఉంటాయి, అలాగే ఆటోలు కూడా ఉంటాయి అనమాట అన్న. చూసడానికి అయితే చాలా బాగుంది మార్కెట్, ప్రతి వారం అనేది జరుగుతూనే ఉంటుంది అనమాట అన్న. అలాగే అసలు ఈసారి ఏంటంటే వర్షం అనేది అయితే ఎక్కువ పడ్డది ఈ వారం వచ్చేసి అయితే. నేను ఇంకా జరగదేమో అనుకున్న మార్కెట్ వచ్చేసి అయితే, కానీ చూసేటప్పటికైతే చాలా ఎక్కువగానే వచ్చినాయి మనకి ఈ వారం కూడా. వర్షం వచ్చినా సరే జరుగుతుంది అనమాట అన్న. ప్రైజ్లు కూడా మీరు చూసుకోవచ్చు. ఓకేనా, వీడియో వచ్చేసి అయితే చూసారు కదా, మీకు ఎలా అనిపించింది అని అయితే మీరు కామెంట్ అనేది చేయొచ్చు. అలాగే మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి మన ఛానల్ చూస్తున్నటువంటి కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే బెల్ ఐకాన్ కూడా మీరు ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్ ఏమైనా సరే వీడియో వదిలినా మీకు ఫస్ట్ అనేది అయితే రీచ్ అవుతాయి అనమాట అన్న. ఓకేనా, thank you. మళ్ళీ చూడదు కలుసుకుందాం. Bye bye.